చూడు, పీస్ ఇట్లా ఉంటుంది కదా, దీన్ని దీంతో ఫోల్డ్ చేసుకో. ఈ లెంత్ ఎంత అంటే చూడు, ఈ పక్క ఉక్స్ లేవు, ఈ కాజా పట్టి దానికి ఇట్లా కొలత పెట్టుకో. ఈ ఇంకా పట్టి ఈ దాకి ఇది కనపడిస్తుందా?
ఉమ్.
పదకొండు ఉంది. ఇది లూజు, ఈ బాడీ లూజ్ ఇది. ఈడ పదకొండున్నర పెట్టుకో లూజు. పదకొండు ఉంటే అర్ధించి శానా, పదకొండున్నర పెట్టుకోవాలి నువ్వు. ఈ ఫుల్ అంతా అంతా చూసుకో ఎంత ఉంది అని. కటింగ్ చేయి ఈ పీసు. క్లీన్ కనపడిస్తుందా? ఉందా? ఇది లైనింగ్ కట్ చేస్తా ఉండేది. ఈడ ఒక కాలించి అంతా వేసుకో. ఇది కుట్టుకునే దిగువ. మళ్ళా బ్లౌజ్ తీసుకొని వెనక బాడీ ఈ బ్లౌజ్ లెంత్ ఎంత ఉందని కొలుసుకో. ఈ భుజాలు తనిక పట్టి ఈ తక్కి పదమూడున్నర ఉంది. పదమూడున్నర ఉంటే అర్ధించి చాలా పెట్టుకోవాల. పద్నాలుగు పద్నాలుగు పెట్టుకొని మార్క్ వేసుకో. మార్క్ వేసుకొని ఈ ఫోల్డ్ చేసి ఆ మార్క్ దగ్గర కరెక్ట్గా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి పైన కూడా.